హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో పచ్చి మామిడికాయలతో నిలవ ఉంచుకునే bellam avakaya పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నానండి. ఈ bellam avakaya pachadi చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా తగులుతూ ఉంటుంది. ఈ పచ్చడిని సంవత్సరం పాటు నిలవ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవదు. పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కూడా ఈ పచ్చడిని కళ్ళు మూసుకుని పెట్టేస్తారండి. అంత సింపుల్గా ఈ పచ్చడిని పెట్టుకోవచ్చు. అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. మరి bellam avakaya పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం లేట్ చేయకుండా ఈ bellam avakaya పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఈరోజు ఒక అర కేజీ వరకు bellam avakaya పచ్చడిని తయారు చేసి చూపిస్తానండి. దానికోసం మీడియం సైజులో ఉండే ఒక 3 మామిడికాయలను తీసుకున్నాను. నిలవ ఉంచుకోవడం కోసం మామిడికాయలను ఎప్పుడు కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండే మామిడికాయలు తీసుకోవాలండి. బాగా పచ్చిగా ఉండేవి తీసుకుంటే ముక్క అనేది అస్సలు పాడవదండి. అలాగే పచ్చడి ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది. మామిడికాయల్ని శుభ్రంగా కడుక్కోవాలండి. మామిడికాయని శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకుని శుభ్రంగా తుడుచుకోవాలి. కాయల పైన తడి కానీ తేమ కానీ లేకుండా తుడుచుకుని కొద్దిసేపు పక్కన పెట్టుకుందామండి. మామిడికాయల పైన ఉండే పీల్ మొత్తం తీసేసుకోవాలి. అంటే ఒక పీలర్ సహాయంతో మామిడికాయ పైన ఉండే తొక్కు మొత్తం తీసేసుకోవాలి. చెక్కిన తర్వాత ఇప్పుడు మామిడికాయల్ని ఇలా 2 బద్దల కింద కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చాకు సహాయంతో సన్నగా ఇలా స్లైసెస్ కింద మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నని ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అలాగని మరీ పొడవుగా కాకుండా ఇలా కొంచెం మీడియంగా ఉండేటట్టుగా మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. మరీ పెద్దవిగా ఉండకూడదండి. ఇదే విధంగా 3 మామిడికాయల్ని కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మొత్తం అన్నిటినీ కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకుందామండి. నాకైతే ఇక్కడ ఒక అర కేజీ మామిడికాయ ముక్కలు వచ్చినాయండి. నేను ఇక్కడ అర కేజీకి bellam avakaya పచ్చడిని అయితే తయారు చేస్తున్నాను. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీ ఆయిల్ వేసుకోవాలండి. పల్లీ నూనె వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని స్టవ్ని మీడియంలో పెట్టుకుని గరిటతో ఈ ముక్కలన్నింటిని కూడా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఈ ముక్కల్ని ఆయిల్లో వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఆయిల్ వేసుకోకుండా కూడా ఈ పచ్చడిని పెట్టుకోవచ్చండి. కానీ ఆయిల్ వేసుకుంటే గ్రేవీగా వస్తుంది, అలాగే రుచిగా కూడా ఉంటుందండి. ఒక 2 నిమిషాల పాటు మామిడికాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అర కేజీ మామిడికాయ ముక్కలకి 400 గ్రాములు బెల్లాన్ని వేసుకోవాలండి.
కరెక్ట్గా 400 గ్రాములు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇక్కడ మనకి బెల్లం అంతా కలిసిన తర్వాత వాటర్ లాగా అయింది కదండి. ఇప్పుడు ఇదంతా కూడా దగ్గరగా అయిపోయేంత వరకు గరిటెతో కలుపుతూ ఉండాలండి. మీరు ఇంకా బెల్లం ఎక్కువగా ఇష్టంగా తినేవాళ్ళు అయితే కనుక మనం ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలను కొలుచుకున్నామో అదే గిన్నెతో బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. ఉడికే కొద్దీ బెల్లం అనేది దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఇలా అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. కారం వేసిన తర్వాత 1 టేబుల్ స్పూను వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడిని వేసుకోవాలి. తర్వాత 1.5 స్పూన్ వరకు దంచిన రాళ్ళ ఉప్పుని వేసుకోవాలండి. మనం నిలవ పచ్చడి ఎప్పుడు పెట్టినా కానీ సాల్ట్ వాడకూడదు, రాళ్ళ ఉప్పుని మాత్రమే వాడుకోవాలండి. రాళ్ళ ఉప్పుని వాడడం వల్ల పచ్చడి రుచిగా ఉంటుంది, అలాగే పాడవకుండా కూడా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందాము. ఇదంతా కూడా బాగా కలిసిన తర్వాత తీగపాకం వచ్చేంత వరకు కూడా కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మరి గట్టిపాకం వచ్చేస్తే కనుక పచ్చడి అనేది చాలా గట్టిగా ఉంటుందండి. అందుకని తీగపాకం వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉన్నటప్పుడే మన మధ్య మధ్యలో ఒకసారి దీన్ని చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మనం వేళ్ల మధ్యలో ఇలా నొక్కినట్టయితే తీగలాగా వస్తుందండి. అలా తీగలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ తీగపాకం అయితే వచ్చేసిందండి. తీగపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. మీకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా, ఇది పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పచ్చడి అయితే పెట్టేస్తారండి. మనకైతే ఇక్కడ bellam avakaya pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని ఏదైనా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇది మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటాం కాబట్టి ఏదైనా ఒక గ్లాస్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటుంది. ఒక బౌల్లోకి వేసుకుంటున్నానండి పచ్చడి అంతా. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఈ పచ్చడి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా తగులుతూ ఉంటుంది. ఇది మనకి రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. శ్రమ తక్కువ, ఎన్నాళ్ళైనా ఈ పచ్చడిని నిల్వ ఉంచుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ సంవత్సరం ఈ మామిడికాయల సీజన్లో తప్పకుండా ఈ పచ్చడిని పెట్టి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.